ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన. గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి రైతు వేదికలో జిల్లా కేంద్రానికి చెందిన శ్రీ ధన్వి న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా, ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారు 500 మంది రోగులకు ఈ శిబిరంలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి, వ్యాధిని బట్టి ఉచిత మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యులు అనిల్ కుమార్ తాటికొండ, టి వేణుగోపాల్ ఫిజియోథెరపీ పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని మండల ప్రజలను కోరారు. ఈ కార్యక్రమాన్ని రామిడి కృష్ణమూర్తి, డాక్టర్ కొమరయ్య, డాక్టర్ జగన్, గన్నేరువరం మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
5 ఆదివారం రోజున మన గుండ్లపల్లి గ్రామంలో శ్రీధన్వి న్యూరో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా నరాల క్యాంపు మరియు జనరల్ క్యాంపు కండక్ట్ చేయబడడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు దగ్గర దగ్గర ఒక 40-50 మంది పేషెంట్స్ని చూసి, వాళ్ళకి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చి, వాళ్ళకి ఉచితంగా సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకొని, దీర్ఘకాలికమైన జబ్బులు ఉన్న వాళ్ళు, ఫిట్స్ లాంటివి కానీ, తలనొప్పి కానీ, పక్షవాతం కానీ ఎవరైనా ఉన్నచో వాళ్ళు వచ్చి ఈ క్యాంపును కండక్ట్ సద్వినియోగం చేసుకోవాలని మా మనవి. ఈ శ్రీధన్వి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కరీంనగర్లో, చైతన్యపురిలో 24 గంటలు అందుబాటులో ఉండి సేవలు అందించడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మా తోటి మిత్రుడు డాక్టర్ వేణు ఫిజియోథెరపీ, గుండ్లపల్లి గ్రామ వాస్తవ్యుడు, మా హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ క్యాంపుకు వచ్చి సహకరించిన పెద్దలకు, పేషెంట్స్కి, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ ధన్యవాదాలు.